Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపకులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఐంకార స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి చేసేటువంటి లీలల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఉతధ్యుడు బిందువు లోపించినటువంటి ఐ అనేటువంటి శబ్దాన్ని ఉచ్చరించినప్పటికీ కూడా అతడి పట్ల అమ్మకు ఉన్నటువంటి వాత్సల్యం, కరుణ వల్ల ఆమె అతడికి మేధస్సును, సమస్తమైనటువంటి విద్యలను, వాక్శక్తిని అనుగ్రహించింది. మామూలుగా గురుముఖంగా తీసుకుంటే కదా మనకి మంత్రమవుతుంది. మరి ఇక్కడ ఉతధ్యుడికి గురువెవరు అనంటే, కొన్నిసార్లు కొందరు వ్యక్తుల జీవితాలలో సాక్షాత్ పరమేశ్వరి లేదా పరమేశ్వరుడు భగవంతుడే ఆ బీజాన్ని కానీ మంత్రాన్ని కానీ ఇస్తూ ఉంటారు. కొన్నిసార్లు స్వప్న మార్గంలో ఒక్కోసారి దేవతలు కనిపించవచ్చు, ఋషులు కనిపించి మంత్రాలు చెప్పచ్చు. స్వప్నదత్తమైనటువంటి మంత్రములు ఉంటాయి. వాటిని కూడా గురుముఖంగా తీసుకుంటే మంచిది. కానీ స్వప్నదత్తమైనటువంటి మంత్రాలను ఉపాసించవచ్చు అనేటువంటి ఒక నియమం కూడా ఉన్నది. ఇక్కడ మనం చూస్తే పరమేశ్వరి ఆమె అనుగ్రహించింది, లేకపోతే ఐ అని ఎంతసేపు అన్నాడు? 5 క్షణాలు, 10 క్షణాలు, 20 క్షణాల్లో అంత శక్తి అతడికి ఎలా వచ్చింది అంటే 14 సంవత్సరాలు అతడు చేసినటువంటి సత్యనిష్ట, తపోనిష్ట, ధర్మనిష్ట పరమేశ్వరిని కదిలించింది. ఐమనేటువంటి బీజస్వరూపిణి అయినటువంటి పరమేశ్వరిని కేవలం దేవతలు ఇలా ఉతధ్యుడు మొదలైనటువంటి వాళ్ళు మాత్రమే కాదు, రాక్షసులు కూడా ఆరాధించారు. కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. ఐం అనేటువంటి బీజం సారస్వత బీజము, వాగ్బీజము, చదువునిస్తుంది, విద్యనిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది కదా. మరి రాక్షసులు విద్య కోసం, జ్ఞానం కోసం, చదువు కోసం ఐం అనేటువంటి బీజాన్ని చేస్తారా? చేసి ఉంటారా? వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఏం చేశారో చూద్దాం. మనకి చండీ సప్తశతిలో ఈ విషయం విశేషం మనకు కనిపిస్తూ ఉన్నది. అమ్మవారికి సంబంధించినటువంటి స్వరూపంలో చండీదేవిని మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళీ స్వరూపంగా మనకి చెప్పారు. మహాకాళిగా ఎందుకు అమ్మవారు అవతరించవలసిందో ఆ అవతరించటానికి కలిగినటువంటి కారణం ఏమిటో మనం గనక గమనిస్తే అక్కడ ఈ ఐంకార బీజాన్ని రాక్షసులు ఎందుకు ఉపాసించారు అనేటువంటి అంశాన్ని గమనించవచ్చు. పూర్వకాలంలో మనకి సమస్తమైనటువంటి సృష్టి లయించిపోయింది. లయించిన తర్వాత అంతా నీటితో నిండిపోయి ఉన్నది. ఆ నీళ్ల మధ్యలో జనార్దనుడు విష్ణుమూర్తి ఆదిశేషుడిపై యోగ నిద్రలో ఉన్నాడు. ఆ యోగ నిద్రలో ఉన్నటువంటి సమయంలో ఆయన చెవిలో నుంచి గుమిలి జారిపడింది. ఆ గుమిలి నుండి మధుకైటభులు అనేటువంటి రాక్షసులు పుట్టారు. విష్ణుమూర్తి చుట్టూ సముద్ర జలాలు. ఆ సముద్ర జలంలో ఆ గుమిలి జారి పట్టంతో అక్కడే వాళ్ళు ఆ నీళ్ళలోనే పుట్టారు, అక్కడే పెరిగారు. ఒకరోజు వాళ్ళిద్దరికీ సందేహం కలిగింది, మనం ఎక్కడి నుండి వచ్చాము? మన చుట్టూ నీళ్లు తప్ప మరేమీ లేదు కదా, ఎక్కడి నుండి వచ్చాము అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తూ సకారణం భవేత్ కార్యం సర్వత్రైషా పరంపర, కారణం లేకుండా ఏ కార్యము ఉండదు, మరి మనం పుట్టడానికి గల కారణం ఏమిటి? రాక్షసులైనా కూడా రాక్షస లక్షణం ఉన్న చాలా గొప్ప ఆలోచన వాళ్ళకు వచ్చింది. ఏ వ్యక్తి అయినా సరే మనం ఎందుకు పుట్టాము, ఎందుకు పుట్టాలి మనం? మనం పుట్టకపోతే ఈ ప్రపంచం ఏమైనా ఆగిపోతుందా? జరగవలసినవి ఏమన్నా జరగకుండా ఉంటాయా? ఏది ఎలా జరగాలో అది అలా జరుగుతుంది. మరి ఎందుకు పుట్టాలి మనం? ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాల్సినటువంటి అంశం ఇది. ఎందుకు పుట్టాము, ఎక్కడి నుంచి వచ్చాము, ఏం చేయటానికి వచ్చాము కూడా ఎవరికి వాళ్ళు తెలుసుకోగలిగినటువంటి శక్తి ఐం అనేటువంటి బీజం చేయటం ద్వారా కూడా వస్తుంది. బుద్ధిని ప్రచోదనం చేసేటువంటి లక్షణం ఈ ఐం బీజం అనేది. సరే, కాసేపు వాళ్ళలో వాళ్ళు ప్రశ్నించుకున్నారు, జవాబులు వెతకడానికి ప్రయత్నించారు. కానీ ఏం తెలుస్తుంది వాళ్ళకి? చుట్టూ నీళ్లు, ఇంకేమీ లేదు. అప్పుడు కైటభుడు అన్నాడు, మధు, ఈ నీళ్లలో ఇంతసేపు ఉన్నాం మనం, మనకి ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఈ నీళ్ళలోనే పుట్టాం, ఈ నీళ్ళలోనే పెరిగాం, ఈ నీళ్ళలోనే తిరుగుతున్నాం. అంటే ఈ నీటికి మనకంటే గొప్ప శక్తి ఉన్నది కాబట్టే ఈ నీరు మనకి ఆధారంగా ఉన్నది. ఈ నీటి పుట్టడానికి కారణం ఏమిటి? మనకంటే మనం శక్తిమంతులం, మనకంటే ఎక్కువ శక్తి ఈ నీటికి ఉన్నది. ఈ నీటికి కూడా కారణమైనటువంటి మరొక శక్తి ఏదో ఉన్నదేమో అని నాకు అనిపిస్తున్నది అని అన్నాడు. అనంగానే ఒక విచిత్రం జరిగింది. ఏమిటి అంటే ఆకాశంలో నుంచి ఒక దివ్య నాదం వినిపించింది, ఒక శబ్దం వినిపించింది. ఏమిటి ఆ శబ్దము అంటే ఐం, బిందువుతో కలిసినటువంటి ఐం. ఐం సారస్వత బీజం, వాగ్బీజం. ఇద్దరూ కూడా ఆ శబ్దం తన కోసమే వచ్చిందా, వినిపించిందా అని సందేహం కలిగింది. అందుకని ఆ శబ్దం వాళ్ళిద్దరూ కూడా మనసులో మననం చేస్తూ ఉన్నారు, మనసులో అనుకుంటూ ఉన్నారు. మంత్రం అంటే ఏంటి? మననం చేసేటువంటిదే మననం, మంత్రం మనకి.
ఆ మంత్రంలాగా ఆ వినిపించినటువంటి శబ్దాన్ని అనుకుంటూ ఉన్నారు. అనుకుంటూ ఉంటే ఇంతలో వాళ్ళ మనస్సుల్లో ఉన్నటువంటి శబ్ద తరంగాలు కాస్త తేజస్సుగా మారి ఒక కాంతిలాగా ఆకాశంలో మెరుపులాగా ప్రకాశించింది. ఇంతకుముందు చెప్పుకున్నాం, శబ్దం వినానైవ కదాపి తేజః, తేజో వినానైవ కదాపి శబ్దః. శబ్దం లేక తేజస్సు లేదు, తేజస్సు లేక శబ్దం లేదు. ఈ ఐం అనేటువంటి బీజం చేయటం ద్వారా పుట్టినటువంటి తేజస్సు తెల్లటి వర్ణంతో ప్రకాశించింది. హ్రీంకారం గురించి చెప్పుకున్నాం. హ్రీంకారం నుంచి ఎర్రటి తేజస్సు వస్తుంది. అలాగే ఇక్కడ ధవళవర్ణమైనటువంటి తెల్లటి కిరణాలు ఆకాశంలో ఒక మెరుపులాగా మెరిసాయి. మధుకైటభులు ఐం అనేటువంటి బీజాన్ని స్మరిస్తున్న దానికి అమ్మవారు సంతోషించినట్లుగా దేవీ చిహ్నంగా ఆకాశంలో మెరిసినటువంటి తెల్లటి మెరుపు తేజోశక్తిలాగా భాసించింది. అప్పుడు వాళ్ళిద్దరికి ఓహో, ఇది మన కోసం ఉద్దేశించబడింది, ఇది గనక మనం చేస్తే ఏదో ఒక శక్తి పుడుతుందన్నమాట అని ఒక ఆలోచన కలిగింది. కొన్ని క్షణములు జపిస్తేనే ఒక మెరుపులాగా ఒక శక్తి కనిపించిందే, ఏదో ఒక దర్శనం కలిగిందే, ఇంతకు ముందు లేనటువంటిది మనం చేసినటువంటి మననం ద్వారా పుట్టింది కొత్తది. అంటే దీ శబ్దానికి ఉన్నటువంటి శక్తి అపూర్వమైనటువంటిది. అంటే పూర్వము లేనటువంటి శక్తిని కల్పించేటువంటి లక్షణం మంత్రమునకు ఉన్నది. ఏమున్నది అక్కడ? నీళ్లున్నాయి, ఒక శబ్దం వినిపించింది, శబ్దాన్ని ఉచ్చరిస్తూ ఉంటే ఒక శక్తి పుట్టింది, ఆ శక్తి వాళ్లకు దర్శనాన్ని ఇచ్చింది. అంటే లేని యోగాన్ని, లేని శక్తిని పుట్టించేటువంటి లక్షణం మంత్రబీజంకు ఉన్నది అని ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నది. సరే, కొద్ది క్షణాలు జపిస్తేనే ఒక కాంతి మనకు కనిపించిందే, ఇంకా ఇంకా జపిస్తే ఏమవుతుంది? మనం చేసే పనులే ఉన్నాయి, ఆ నీళ్ళలో అటు ఇటు ఇటు అటు తిరగటం తప్ప మనం చేసేటువంటి పనులేవీ లేదు. మన కోసం ఒక మంత్రం వచ్చింది, ఈ శబ్దాన్ని మనం జపం చేస్తూ ఉంటే, మననం చేస్తూ ఉంటే అద్భుతమైనటువంటి దర్శనం కలిగింది. కాబట్టి ఈ శబ్దం యొక్క పరిపూర్ణమైనటువంటి దర్శనం మనకు కలిగేంత వరకు కూడా మనం తీవ్రమైనటువంటి తపస్సు చేయవలసిందే, శబ్ద స్వరూపం తెలుసుకోవాల్సిందే అని వాళ్ళిద్దరూ కూడా వాగ్బీజాన్ని, సారస్వత బీజాన్ని మననం చేయటం ప్రారంభం చేశారు. ఎంతకాలం చేశారు? ఏదో 5 నిమిషాలు చేసి వదిలేదు, 10 నిమిషాలు చేయలేదు, రోజు ఒక 108 చేద్దామని అనుకోలేదు. 1000 సంవత్సరాల పాటు కఠినంగా తపస్సు చేశారు. ఎంతో తీవ్రమైనటువంటి కఠోరమైనటువంటి తపస్సు చేయటం వల్ల పరమేశ్వరి సాక్షాత్కరించింది. అయితే ఆమె ఎలా కనిపించింది వాళ్ళకి అంటే, ఒక తెల్లటి ఆకృతిని ధరించినటువంటి ఒక తేజస్సులాగా దర్శనమిచ్చింది. ఇస్తే ఆ తేజస్సులో నుంచి మాటలు వినిపిస్తున్నాయి. మధుకైటభులారా, నేను చాలా సంతోషించాను, మీరు నా కోసం మీరు చేసినటువంటి తపస్సును చూసి నేను చాలా సంతోషించాను. మీ తపస్సు ఫలించింది, మీకే వరం కావాలో కోరుకోండి. అమ్మా, మాకు అమితమైనటువంటి పరాక్రమము అలాగే స్వచ్ఛంద మరణము కావాలి. అంటే మేము మా ఇచ్ఛ ప్రకారం మేము కోరుకున్న సమయంలో మాత్రమే మరణించాలి. తథాస్తు అని ఆ కాంతి మాయమైపోయింది. మీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది. అమ్మవారు అదృశ్యమైపోయిన తర్వాత మధు అన్నాడు కైటభుడితోటి, కైటభ, మనం ఎంత తెలివైన వాళ్ళమో చూసావా? ఈ మంత్రం చేయటం వల్ల మనకు బోలెడు తెలివితేటలు వచ్చాయి. ఎవరైనా సరే మరణం కావాలని కోరుకుంటారా? మనం ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణించాలి అని ఆమెను అడిగాము ఆ శక్తిని. అసలు మనం మరణించాలని కోరుకోంగా, ఇంకా మనకు మరణం అనేటువంటిది లేదు. పాపం ఆ శక్తి మన తెలివిని గుర్తించలేకపోయింది అని అనుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో, ఐం అనేటువంటి బీజం అమితమైనటువంటి పరాక్రమాన్ని వాళ్ళకి ఎలా సాధించి పెట్టిందో, ఆ పరాక్రమ ఫలితం ఎలా ఉందో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.